హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మనం చాలా రకాల పునుగులు తినుంటాము. గోధుమ పిండితో వేసేవి, మైదాతో వేసేవి ఎక్సెట్రా. మీరు ఎప్పుడైనా దోశ పిండితో వేసే పునుగులు తిన్నారా? తినే ఉన్నా సరే ఈ రెసిపీ బిగినర్స్ కోసం పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ దానికోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు ఇంకా కారం వేసుకొని ఫస్ట్ ఉల్లిపాయలకు మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఒక 2 నుంచి 3 కప్పులంతా దోశ పిండిని వేసి వీడియోలో చూపిస్తున్నట్టు బాగా ఇట్లా బీట్ చేశారంటే పిండిలోకి గాలి బాగా వెళ్తుందన్నమాట. అప్పుడు మనం వేసే పునుగులు అనేవి మంచిగా ఫ్లఫీగా వస్తాయి. సో ఇప్పుడు బాగా కాగిన నూనెలో చిన్న చిన్నగా పిండిని తీసుకుని చిన్న చిన్నగా ఆయిల్లో డ్రాప్ చేయండి. పెద్ద పెద్దగా వేస్తే పిండి పిండిగానే ఉండిపోతాయి అన్నమాట. సో సైజ్ కొంచెం చిన్నగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత ఆయిల్లో అటు ఇటు ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని రాయలసీమ ఎర్రకారంతో తింటే ఇంకా అద్దరిపోతుంది. ఎర్రకారం రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. ఇది మీ ఇంట్లో కూడా ఈవినింగ్ టైంలో స్నాక్గా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ ఎలా నచ్చింది, వాళ్ళ రియాక్షన్ ఏంటి మీరు చేసి పెట్టిన తర్వాత, అండ్ మీరు చేసినప్పుడు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.